ఎలక్షన్ల ముందు వేస్తామన్నారు. ఇప్పుడు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయని రాహుల్ గాంధీ ఢిల్లీకి వెళ్ళొచ్చి మేము ఆల్రెడీ అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు బ్యాంకులలో వేసినామంటుండు. యాడేసిండ్రు? ఎవరికేసిండ్రు? ఏ దొంగలు ఎత్తుకపోయింది? అవి ఎవరి అకౌంట్లో పడ్డాయి? గింత బట్టెబాజికి అబద్ధాలు మాట్లాడే కాంగ్రెస్ నమ్ముదామా చెల్లె? ఇది మోసం కాదా? గజ్వేల్లో మనం నమ్మలే. పాపం బయట కొంతమంది నమ్మి ఓట్లేస్తే ఇవాళ అందరినీ మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇదేమో అక్క చెల్లెలకు మోసం. ఇక మా అవ్వ కనబడుతుంది ఇక, ముసలమ్మ, పెద్దవ్వ పెద్దవ్వ కేసీఆర్ ఉండగా రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే చేయలేదవ్వా? చేసిండా లేదా? కరోనా వస్తే పది కిలోల బియ్యం ఇచ్చిండు, రెండు వేల పింఛన్ ఇచ్చిండు, ఇంటి ముంగట నల్లబెట్టి నీళ్లు ఇచ్చిండు, బతికేటట్టు కడుపులో పెట్టుకొని సాదుకున్నాడు. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసిండ్రు? అంత అవతాతలు కేసీఆర్ కే ఎత్తురని మేము నాలుగు వేలు ఇస్తాము అన్నారు, నాలుగు వేలు ఇస్తాము అన్నారు. జర చూపిరా బై అది కూడా.
పెన్షన్ ఎంత వస్తుంది? రెండు వేలు వస్తుంది కదా. వచ్చే నెల నీకు నాలుగు వేలు నీ ఖాతాలో పడతాయి. వచ్చే నెల డిసెంబర్ తొమ్మిది నాడు డిసెంబర్ తొమ్మిది నాడు పెద్దమ్మ రెండు వేలు కాదు, ఇందిరమ్మ రాజ్యం వచ్చి నీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఎవరు నడుకునే పని లేదు. ఇంతకుముందే సీన్ చెప్పి నీ మనోడు వచ్చి నీ కాళ్ళు ఎత్తుతాడు, పెట్రోల్కు ఐదు వందలు వెయ్యి ఇయ్యమని.
ఏమవ్వా మన్మడు కాలొత్తుకుండా ఏమన్నాడు చూసినావా ఆయన? అంటే మన కేసీఆర్ రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే బరాబర్ ఇచ్చి చూపించిందా లేదా? మరి వీళ్ళేం చేసిర్రు? వీళ్ళేం చేసిర్రు? వచ్చేదిరా డిసెంబర్ పోయి జనవరి వచ్చే, జనవరి పోయి ఫిబ్రవరి వచ్చే, ఫిబ్రవరి పోయి మార్చి వచ్చే, మార్చి పోయి ఏప్రిల్ వచ్చే, ఏప్రిల్ పోయి మే వచ్చే, ఐదు నెలలైనా వాడి వచ్చే నెల ఇంకా రాదా? ఎన్ని అబద్ధాలు మాట్లాడారు. ఇంకా బాధ కలిగేది ఏంటంటే ఆ నాలుగు వేలు దేవుడెరుగు నడిమిట్ల జనవరి నెలది ఒక్క నెల పింఛను కూడా ఎగ్గొట్టిండి పుణ్యాత్ముడు, ఇచ్చే రెండు వేలు కూడా ఎగ్గొట్టిండి పుణ్యాత్ముడు. అవునా కాదా? ఎందుకంటే సామెత ఉండే, అన్న వస్త్రానికి పోతే ఉన్న వస్త్రం పోయిందట. ఈ పుణ్యాత్ముడు నాలుగు వేలు ఇస్తాడని ఆశ పెడితే నడిమిట్ల రెండు వేలు ఎగ్గొట్టిండు. అయినా కాంగ్రెస్ కోటేద్దామా? ఇవాళ ఒక్కొక్క అవ్వకు ఒక్కొక్క చెల్లెకు ఈ కాంగ్రెస్ పార్టీ ఐదు నెలలు ఇంటూ రెండు వేలంటే పదివేల రూపాయలు బాకీ పడ్డదా లేదా? పడ్డదా లేదా? ఎవడన్నా కాంగ్రెస్ వాడు వర్గల్కో ములుగు కచ్చి మా అవ్వ ఓటో మా తాత ఓటో మా చెల్లె ఓటు అడిగితే బిడ్డ పదివేల పెట్టరా, తర్వాత రెండు ఓటు అడగాలని చెప్పాలి మీరందరూ.
అవునా కాదా? వాడు మోసం చేయలే. మరి అదే విధంగా ఇవాళ అక్క చెల్లెళ్ళు కూడా ఇరవై ఐదు వందలు పడ్డోళ్ళేమో కాంగ్రెస్కి అయింది చెల్లె, పడనోళ్ళంతా కారుకు వెంకటరామరెడ్డికి అయింది. నేను ఊకుంటానా? రేపు మీరు కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టుండ్రి, రేపు అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి అవి ఎట్లా రావో నేను చేపిస్తా. సురుకు పెట్టాలి వాళ్ళకి, పెడితేనే వాళ్ళు రేయికత్తారు. అదే విధంగా రైతు బంధు, వడ్లకు మక్కలకు బోనస్ ఐదు వందలు ఎక్కువ ఇచ్చి కొంటామన్నారు. కొంటుర్రా? జర చూపిరబై వడ్లది
వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత.
రెండు వేల ఐదు వందలకు వడ్లు కొంటున్నారు చెల్లె. పుణ్యాత్ముడు ఏం చెప్పిండో విన్నరా? ఇరవై ఐదు వందలు దేవుడు ఎరుగు, ములుగులో ఇంకా కాంట కూడా చాలు కాలే. ఒక్కొక్కరు పదిహేను రోజులు ఇరవై రోజులు ఎండల ఆ వడ్లమ్మనికి కళ్ళాల కాడ కావాలి కాస్తలేదు. కనీసం వడ్లన్న తొందరగా కొంటుండ్రా? కొంతమంది పాపం ఇక ఎదురు చూసి ఉండలేక ఓపిక లేక పద్దెనిమిది వందలకు పంతొమ్మిది వందలకు ఇవాళ మధ్యల్ని అమ్ముకునే పరిస్థితి వచ్చింది. ఈ పుణ్యాత్ముడు ఓట్ల ముంగట ఇరవై ఐదు వందలు ఇస్తాను డబ్బలు ఓట్లు వేసుకొని ఓడ దాటేదాకా ఓడమల్లప్ప, ఓడ దాటినాక బోడమల్లప్ప గడ్డ ఎక్కిండు, రైతుల గుండెల మీద దన్నిండు. ఏడపోయినాయి? ఒక్క ఇదొక్కటేనా? రెండు లక్షల రుణమాఫీ రాగానే చేస్తా అన్నాడు, ఎగబెట్టిండు. రాగానే రైతులకు పదిహేను వేల రైతు బంధు ఇస్తా అన్నాడు, అది ఎగబెట్టిండు. వడ్లకు మక్కలకు ఐదు వందల బోనస్ అన్నాడు, అది ఎగబెట్టిండు. అదే విధంగా కౌలు రైతులకు పదిహేను వేలు అన్నాడు, ఒక్కనికి ఇయ్యలే.